Andhra Pradesh రాజకీయాలు ఒక్కసారి వేడెక్కాయి. మొత్తం హీట్ని పెంచే సిచ్యుయేషన్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అంటే ఇది కూటమి నాయకుల మధ్య, కూటమి ప్రభుత్వంలో, అంతేకాకుండా అపోజిషన్లో ఉన్న శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేసిన ఒక హైప్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతటినీ ఒక ప్రభంజనంలో ఊపేస్తుంది చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డికి అంత సీన్ ఉందా అని చెప్పి మిగతా పార్టీ వాళ్ళు కామెంట్ చేసినప్పటికీ కూడా ఈరోజు విజయవాడలో జరుగుతున్న ఒక ఊరేగింపు మనం చూస్తున్నాం ఇప్పుడు. ఈ ఊరేగింపులో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విగ్రహం దగ్గర తన నివాళులు అర్పిస్తూ అక్కడి నుంచి లోక్ భవన్, అదే రాజ్భవన్కి కోటి సంతకాల మెమోరాండంతో రాష్ట్ర గవర్నర్ని జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ నాయకులు అందరూ కలిసి 40 మంది ఆ మెమోరాండం సమర్పించబోతున్నారు. ఇది ఒక ప్రభంజనం అని ఎందుకు చెప్తున్నామంటే, ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల నుంచి కూడా సంతకాలు సేకరించి ఇది privatisation of the medical colleges అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇది ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కాదు, ఇది కంప్లీట్గా పీపీపీ పద్ధతిలో మేము చేస్తున్నాము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అట్లాగే మిగతా నాయకులు కూడా ఏం చెప్తున్నారంటే పీపీపీ పద్ధతి అన్నది అటు నీతి ఆయోగ్, అటు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ కానీ, లేదు అంటే ఇటు హైకోర్టు, ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేశాయి కాబట్టి అసలు వైసీపీకి ఏంటి ప్రాబ్లము అన్నది వాళ్ళ ప్రశ్న. ఇక్కడ ఎవరు యాక్సెప్ట్ చేశారో ఎవరు యాక్సెప్ట్ చేయలేదు కంటే అందరికంటే ఇది ప్రజా కోర్టులో తెలుసుకోవాల్సిన విషయం. ప్రజల్లో మాత్రం ఖచ్చితంగా వైద్య విద్య మీద ఎన్నో రకాల అనుమానాలు ఉన్నాయి. అంటే ఇటు మేనేజ్మెంట్ కోటా కింద కోట్ల కొద్ది డబ్బులు కలెక్ట్ చేస్తున్నారని చెప్పి, అట్లాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫీజులో కూడా చాలా అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు. కలెక్ట్ చేసి ఇవన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ వేస్లో వెళ్తున్నాయి కాబట్టి టీడీపీ ప్రభుత్వం అంటే ఉమ్మడి కూటమి కూటాన్ని అదే పద్ధతిలో దీన్ని పూర్తిగా ప్రైవేటైజ్ చేసి డబ్బులు చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు అనేది వైసీపీ వాళ్ళ ఆరోపణ. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఈ ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఫర్ మెడికల్ ఎడ్యుకేషన్కి వ్యతిరేకంగా ప్రజల తాలూకా ఆమోదం కోసం, అన్ని జిల్లాల ప్రజల ఆమోదం కోసం మేము సంతకాలు సేకరిస్తున్నాము. ఇది కోటి సంతకాలు సేకరించి ఇది మేము గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తాము అని వాళ్ళు చెప్తున్నారు. దీని తాలూకా ఏ ఉద్దేశం ఎలాగున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మెడికల్ కాలేజెస్ అన్నది చాలా మందికి అవసరమైంది కాబట్టి ఇది ప్రజల్లోకి తొందరగా చొచ్చుకుపోతున్న ఉద్దేశంతో ఆయన ఈ విషయాన్ని టేకప్ చేశారు. ఇది ప్రైవేటైజేషనా లేకపోతే ప్రైవేట్ పబ్లిక్ కంబైన్డ్ పార్టిసిపేషన్ అనేది పక్కన పెట్టినట్లయితే ఇది ఒక ఉద్యమానికి ఊపిరి పోసే ఒక మార్గంగా ఎన్నుకొని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఇంచుమించుగా 3 నెలల నుంచి పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం కింద చేసి ఇది పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళడం కోసం ప్రజల్లో ఉమ్మడి కూటమి చేస్తున్న ఇటువంటి ప్రయత్నాలు, పీపీపీ ప్రయత్నాలతో అంటే పద్ధతిలో వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల్ని ఒక చిక్ పెట్టడానికి ఇది ఒక ఆయుధంగా ఉపయోగించుకొని శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. మనం ప్రపంచం ఉధృతం అన్నాం, ఎందుకంటే ఈయన ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఒక 4 రోజుల క్రితం ర్యాలీలు, ధర్నాలు క్రియేట్ చేసి అంటే ఆర్గనైజ్ చేసి అది లోకల్ పీపుల్లోకి వెళ్ళడం కోసం వాళ్ళు చేసిన ప్రయత్నం. అక్కడి నుంచి దీన్ని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఫోకస్ ఐటమ్ చేసుకొని ఇప్పుడు గవర్నర్ గారి దగ్గరికి వాళ్ళు వెళుతున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే they want to build up a pressure on the present government of NDA in Andhra Pradesh. That is number 1. Number 2 ఏంటంటే ఇది శక్తివంతమైన ఆయుధం కింద ప్రజల తాలూకా ఆలోచనలో మార్పు తీసుకొస్తుంది. ఉమ్మడి కూటమి చేస్తున్న అవకతవకలు అంటే అభివృద్ధి పేరుతో చేస్తున్న ఇవి డైవర్ట్ చేసి ప్రైవేట్ ప్రాపర్టీస్ కింద మార్చడం కోసం చేస్తున్న ప్రయత్నం అని ప్రజల్లో చెప్పడం కోసం ఆయనది మరో ప్రయత్నం. అంతేకాకుండా ఇప్పుడు రెడ్ బుక్ అని చెప్పి అట్లాగే ఇంకోటి ఇంకోటి అని చెప్పి ప్రస్తుతం అయితే అంటే పరకామణి కేసు, వివేకానంద రెడ్డి గారి కేసు, ఇవన్నీ కూడా చాలా ఫోకస్ పాయింట్లో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ ముఖ్య నాయకులకి ఉన్నది ఆత్మరక్షణ కాదు, సెల్ఫ్ డిఫెన్స్ కాదు, ఇంకా అఫెన్స్లోకి వెళ్ళడమే. మనం రోడ్ల మీదకి వస్తే కానీ పనులు కావు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కట్టడి చేయాలంటే మనం రోడ్ల మీదకి రావాలి అని చెప్పి ఇప్పుడు ఆయన పెద్ద ఎత్తున ఈ ఉద్యమాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఆయన 2026 పండగ అయిపోయిన వెంటనే కూడా రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ పాదయాత్ర అనేది ప్లాన్ చేస్తున్నారు. అంటే ఈ రోజు జరుగుతున్న ఈ కోటి సంతకాల ఉద్యమం, గవర్నర్ గారిని కలవడం, ఇదేంటంటే it's a foundational step అని మనం చెప్పుకోవచ్చు. దానివల్ల ఏంటంటే అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లేకపోతే మిగతా వాళ్ళందరూ ఏమనుకున్నారంటే సిబిఐ కేసులు ఉన్నాయి, ఖచ్చితంగా ఆయన తగ్గే పరిస్థితి ఉంటుంది, ఏదో టైంలో సిబిఐ అరెస్ట్ చేస్తుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు ఉండేవారు. కానీ ఇప్పుడు తీవ్రంగా ఆలోచించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరు ప్రస్తుతానికి అయితే టచ్ చేసే పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి ఇప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకమైన ధైర్యం తీసుకొచ్చింది. నిన్న వివేకానంద కేసు విషయంలోని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మళ్ళీ ఎంక్వైరీ చేస్తారేమో అన్న సమయంలో సిబిఐ కోర్టు ఖచ్చితంగా చెప్పింది ఏంటంటే, సాధారణంగా ఫ్యామిలీలో వ్యక్తి చనిపోయినప్పుడు బంధువులకు తెలియజేయడం అవసరం కాబట్టి, తెలియజేయడం అనేది చాలా నార్మల్గా జరిగే విషయం కాబట్టి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి జరిగి ఉంటుంది, తెలుసుంటుంది, దాని మీద దర్యాప్తు అవసరం లేదు అని చాలా క్లియర్ కట్గా చెప్పడం. అది సాక్షి న్యూస్ పేపర్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి దర్యాప్తు అవసరం లేదని చెప్పి వాళ్ళు ఇవ్వటం, అది అలాగే మిగతా పేపర్లో కూడా ఈ కవరేజ్ వచ్చింది. సో వీటి బట్టి చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు 18వ తారీఖు డిసెంబర్ రాష్ట్ర గవర్నర్ దగ్గరికి ఏ కోర్టు సంతకాలతో వెళ్ళాలనే ఉద్దేశం ఏంటంటే 17వ తారీఖు జడ్జిమెంట్ ఆయనకి క్లీన్ చిట్ ఇచ్చినట్లయితే ఆయన ఇంకా మోరల్ బూస్టర్తో నేనేమీ తప్పు చేయలేదు కాబట్టి నన్ను కోర్టు శిక్షించట్లేదు అని చెప్పడానికి ఆయనకు ఒక అవకాశం ఉంటుంది. తర్వాత it gives a confidence and moral courage. ఆయన ఆ విషయం కూడా ప్రజల్లోకి తీసుకురావడం కోసం ఈయన ఈ 18వ తారీఖుని ఎంచుకోవడం జరిగింది. ఇదే పరిస్థితుల్లో ఇటు జగన్మోహన్ రెడ్డి గారు తన బల ప్రదర్శన బృహత్తరంగా చేస్తున్న సమయంలో, ఇదే సమయంలో నరేంద్ర మోడీ గారు కూడా తన మార్కు రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో చూపించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అదే అమరావతి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం కోసం, లేకపోతే పార్లమెంట్లో ఆమోదింపు చేయడం కోసం రాజధానిగా అది ఆ బిల్ని తిప్పిపంపడం జరిగింది. దాని మీద అది తిరస్కరణ గురయ్యి అది మళ్ళీ డిస్కషన్లో పడింది. సో ఇవన్నీ మనం చూసినట్లయితే, అంతేకాకుండా నరేంద్ర మోడీ గారు గత వారం ఆంధ్రప్రదేశ్ నాయకుల్ని అలాగే తెలంగాణ నాయకులతోని ఒక మీటింగ్ పెట్టి ఆయన చెప్పింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మనం బాగానే పనిచేస్తున్నాము, చంద్రబాబు నాయుడు దీన్ని బాగానే వాడుకుంటున్నారు, మనం చేస్తున్న కార్యక్రమాలని, మన కార్యక్రమాలని, మనం ఇస్తున్న శాంక్షన్స్ని, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రైల్వే జోన్ కానీ, లేకపోతే ఇంకో విషయం కానీ మీరు ప్రజల్లోకి గట్టిగా తీసుకువెళ్ళాలి. చంద్రబాబు నాయుడు చేస్తున్న పథకాలన్నీ కూడా మనం చాలా మటుకు ఫండింగ్ చేస్తున్నాం, అది కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. So Chandrababu Naidu entire credit ఆయన తీసుకుంటున్నారు. సో అట్లా కాకుండా మన పార్టీని ఎట్లాగ మనం ఆంధ్రప్రదేశ్లో నిలబెట్టుకోవడమే కాకుండా నెక్స్ట్ ఇయర్ కల్లా మనం ఒక కమాండింగ్ సిచ్యుయేషన్కి వచ్చేటట్లుగా ఆంధ్రప్రదేశ్లో మనం ప్రయత్నం చేయాలి. దానికి మీరు ఖచ్చితమైన ఒక ప్లాన్ చేసుకొని మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పారు. అంటే ఆల్రెడీ నరేంద్ర మోడీ మార్క్ రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయ్యాయి. అంటే 2014 ఎలక్షన్స్ తర్వాత ఎట్లా అయితే అక్కడ ఆయన చేశారో ఇప్పుడు దానికి మెల్లమెల్లగా పావులు కదుపుతున్నారు. అయితే ఇప్పుడు నరేంద్ర మోడీకి ఉన్న చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఏప్రిల్ 2026 ఏప్రిల్ మేలో ఇటు చాలా క్రూషియల్ ప్లేసెస్కి ఎలక్షన్స్ ఉన్నాయి. ఒకటి తమిళనాడు అసెంబ్లీ, రెండోది West Bengal elections, assembly elections. So ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఆయన కొంచెం నిదానంగా వెళ్తున్నారు. కానీ ఆల్రెడీ బేస్ మాత్రం ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు గారిని కంట్రోల్ చేస్తూ బీజేపీ ఇక్కడ ఎదగడం కోసం. అదేంటంటే పూర్తిగా పవన్ కళ్యాణ్ గారి భుజాల మీద గన్ పెట్టి అటు చంద్రబాబు నాయుడిని వార్నింగ్ వాడు కంట్రోల్ చేయటము. ఈ మధ్య మనం చూస్తున్నాం కొన్ని విషయాల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా ఓపెన్గా తన డిస్ప్లెజర్ చంద్రబాబు నాయుడు అటు లోకేష్ విషయంలోని ఆయన ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ప్రైవేట్ టాక్స్లో కూడా ఆయన మాట్లాడుతున్నారు. ఆయన పార్టీ కార్యకర్తలతో కూడా మనం స్ట్రెంగ్తన్ అవ్వాలి, మనం డెవలప్ అవ్వాలి, దానికి కావాల్సిన అంచెలంచెలుగా మనం చేయాల్సిన చేద్దాము, 2029 ఎలక్షన్స్కి మనం తీసుకోవాల్సిన స్టెప్స్ తీసుకుందామని చెప్పి ఆయన కూడా మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం బేసిక్గా బీజేపీని సపోర్ట్ చేస్తూ ఆయన ఎదగడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ తీసుకొని ఎదగడం కోసం ఇటు బీజేపీ కూడా సపోర్ట్ చేస్తుంది, ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ చూసుకున్నట్లయితే ఒకేసారి చంద్రబాబు నాయుడు గారి కట్టడి చేయడం కోసం, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు 2029 ఎలక్షన్స్లో ముందుకు వెళ్ళడం కోసం తగిన పావులు కదుపుతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రోజు జరుగుతున్న ఈ కోటి సంతకాల ఉద్యమం తాలూకా ఫలితాన్ని గవర్నర్ గారికి ఇవ్వడం విషయంలో వచ్చేసరికి చాలా మందిలో చాలా అభిప్రాయాలు ఉన్నాయి. గవర్నర్ గారికి ఈయన సబ్మిట్ చేసినా సరే governor is not the deciding authority, he has only constitutional powers, he has to abide by the constitutional powers. కాబట్టి దీనివల్ల ప్రయోజనం ఏంటి అని అది నిజమే కానీ but at the same time it will help for exerting moral pressure. అట్లాగే ప్రజల మద్దతు మాకు ఇంత ఉంది అని చెప్పడం కోసం అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఉపయోగపడుతుంది. ఈ మెమోరాండం తీసుకున్న తర్వాత గవర్నర్ గారికి 2 ఆప్షన్స్, లేదంటే 2 ఆప్షన్స్ కూడా ఆయన ఉపయోగించుకోవచ్చు. నెంబర్ 1 ఏంటంటే ఆ దాన్ని ముఖ్యమంత్రి గారికి ఆయన ఫార్వర్డ్ చేస్తారు. A copy will be forward to the central government. దీనివల్ల మనకు తెలిసేది ఏంటంటే Jaganmohan Reddy గారు ఇప్పుడు వేసుకున్న ఎత్తు ఇది ఎంతో ఫలిస్తుంది. అంటే it is a pressure tactics, it's a pressure tactics number one. Number two ఏంటంటే it is a mind game. ఈ రెండు విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ వచ్చే వారం రోజుల వరకు కూడా దీని ఇంపాక్ట్ గట్టిగానే ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజు, నిన్న ఈ రోజు కలెక్టర్స్ మీటింగ్లో ఆయన మాట్లాడుతూ మనకి 50% మాత్రమే ప్రజల ఆమోదం ఉంది మనం చేస్తున్న పథకాలకి, మనం ఏంటంటే ఇంకా 49% మనం వెనుకబడి ఉన్నామని ఆయన చెప్తున్నారు. So 51% if translated into votes, what is the percentage of votes is going to gain? So this is the situation. Let us observe, analyze further. Thank you very much. All the best.